నమస్కారం, JP News కు స్వాగతం. ఆత్మకూరు త్రాగునీటి ప్లాంట్ ను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ ప్రజలకు శుద్ధి చేసిన త్రాగునీటిని అందిస్తున్న వాటర్ ప్లాంట్ ను ఆత్మకూరు నూతన మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా, వైస్ చైర్మన్ సర్దార్ పరిశీలించారు. విధులలో చేరిన రోజు త్రాగునీటి ప్లాంట్ను పరిశీలించడం జరిగిందని, ఆ సమయంలో ఈ ప్రాంతమంతా అపరిశుభ్రంగా ఉండడంతో సిబ్బందిని వెంటనే శుభ్రం చేయమని ఆదేశించడం జరిగిందని, నేడు పరిస్థితులు పరిశీలనకు ఇక్కడ వచ్చినట్లు కమిషనర్ తెలిపారు. కార్యాలయ పనితీరు, వాటర్ ప్లాంట్ నిర్వహణ తీరు, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండడంతో వాటర్ ప్లాంట్ సిబ్బందిని కమిషనర్ అభినందించారు. పట్టణంలోని ప్రతి వార్డుకు నిర్దేశించిన సమయం ప్రకారం క్రమం తప్పకుండా త్రాగునీటి పంపిణీ చేసే విధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట వైస్ చైర్మన్ సర్దార్, కార్యాలయ అసిస్టెంట్ ఇంజనీర్ ప్రసాద్, ఆర్ఐ కాసిం మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ని పరిశీలించడం జరిగింది. నేను జాయిన్ అయిన రోజే వచ్చి ఒకసారి ఇది విజిట్ చేయడం జరిగింది. అప్పుడు కొద్దిగా శుభ్రంగా ఉంది, ఎక్కడంటే అక్కడ కొద్దిగా చెత్త చెదారం శుభ్రంగా లేకపోవటం. మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని, శుభ్రంగా పెట్టాలని చెప్పి వాళ్ళకి తెలియపరుచున్నారు. వాళ్ళు ఒక 1 వీక్ టైం ఇవ్వండి సార్, మేము ఇదంతా కూడా నీట్గా క్లీన్గా చేసి పెడతామని చెప్పి అన్నారు. ఒక వారం రోజులు అయిపోయింది. నేను చెప్పిన తర్వాత వాళ్ళు 2-3 రోజుల నుంచి వాళ్ళే నన్ను ఇన్వైట్ చేస్తున్నారు, రండి సార్ ఒకసారి మా ప్లాంట్ కూడా మీరు విజిట్ చేయండి అని చెప్పి అన్నారు. ఈరోజు మా వైస్ చైర్మన్ గారు, మేము, మా ఏఈ గారు, మా ఆర్ఐ గారు, మా సిబ్బంది మేమందరం కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేశాము. అయితే గతానికి ఇప్పటికి చూస్తే చాలా చాలా శుభ్రంగా ఉంది. చాలా ఎక్కడ ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మరి పట్టణంలో మనం త్రాగునీటిని ప్రజలకి అందిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. బ్లీచింగ్ కానీ ఆలం కానీ అవన్నీ కూడా కలపాలి. మరి మోటార్లు కూడా ఎక్కువసేపు వేయకుండా దాన్ని ఒక టైం ప్రకారం మోటార్స్ కూడా వేయాలి. ఎక్కువగా టైం 24 అవర్స్ వేస్తే మళ్ళీ మోటార్లు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. మరి దానివల్ల ప్రజలకు కూడా నీరుని సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎక్కడికక్కడ వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. మరి ఆ సలహాలు సూచనల ప్రకారం చక్కగా పాటించడం జరుగుతుంది. ఈరోజు మేము అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి దానికంటే కూడా చాలా చక్కగా ఈ అన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఉంచడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా చేయాలని, మరి రాబోయే సమ్మర్ కాబట్టి, ఎండాకాలం కాబట్టి ప్రజలకు ఎక్కడ కూడా నీటి ఇబ్బంది లేకుండా నీటి వసతి కల్పించాలని వాళ్ళందరూ కూడా సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా మా సిబ్బంది చాలా చక్కగా అహర్నిశలు కష్టపడి, మరి మూడు షిఫ్ట్లు ఉంటాయి ఇక్కడ. ఉదయం ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి, ఈ విధమైనటువంటి షిఫ్ట్ ప్రకారం 8 గంటల చొప్పున మూడు షిఫ్ట్లలో మన సిబ్బంది ఉన్నారు. ఈ సిబ్బంది చక్కగా ప్రతిదీ కూడా వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వాళ్ళు చేసినటువంటి పనిని అభినందిస్తూ ఈరోజు విజిట్ చేయటం రావటం జరిగింది.
ఆత్మకూరు కమిషనర్ అయిన షేక్ ఫజలుల్లా గారు ఈ ఆత్మకూరు మన మున్సిపాలిటీ పరిధిలో వాటర్ ప్లాంట్ని పరిశీలించి ఆత్మకూరు మున్సిపాలిటీలో ప్రజలు చిన్న చిన్న ఇబ్బంది పడకుండా ఈ మోటార్లు కానివ్వండి, ఇక్కడ రిపేర్ రాకుండా స్పేర్గా పెట్టుకొని ఇక్కడ ఇబ్బంది లేకుండా జాగ్రత్త చూసుకోవాలని చెప్పి పరిశీలించారు. ఎందుకు?